చింపిరి జుట్టు నాకు సెట్ అవుతుంది.
సెట్ అవుతుందా నీకు?
ఇవన్నీ ఇదే కదా?
ఏది?
ఇది ఏమంటారు దాన్ని? మర్రి చెట్టు.
మర్రి చెట్టు పెద్దది. చంటి, చంటి, నీ చేతిలో ఉన్నాయి ఏంటివి అవి చంటి?
బిర్యానీ.
ఏ? చింటూ, నీ చేతిలో ఉన్నాయి?
Water bottle.
ఇంకా? ఇంకా?
ఇస్తరాకులు.
ఓకే. కిట్టు బాబు, నీ చేతిలో ఏముంది? నువ్వు ఇది, నువ్వు చింటి, ఇది నువ్వు, నీ చేతిలో ఏముంది? కిట్టు, నీ చేతిలో ఏముంది? కేకు. బబ్లు, నీ చేతిలో ఏముంది? కర్రీస్. చూద్దాం ఒకసారి, చూపియాలి.
నాకు చింపిరి జుట్టు ఉంది.
గిల్లిద్దరు ఎవరు? గిల్లిద్దరు ఎవరు? గీ పిల్లలు ఎవరు? గీ పాప ఎవరు? గీ పాప, ఈ పాప ఎవరు? ఎవర్రా ఈ పాప? గీ పాప ఎవరు?